ప్రేమ ఎప్పుడూ కుదురుగా ఉండనివ్వదు సుకుమార్ ప్రేమలో ఉన్నాడు లిటరేచర్తో మూవీస్తో మెదడు లోతు ప్రేమలో కొట్టుమిట్టాడుతున్నాడు అందుకే కుదురుగా ఉండలేకపోతున్నాడు మంత్లీ ట్వంటీ థౌజండ్ శాలరీ మ్యాథ్స్ లెక్చరర్గా బోలినంత రెస్పెక్ట్ ఇవన్నీ వదిలేసి హైదరాబాద్లో అనామకంగా ఉండడం ఏంటి అసిస్టెంట్ డైరెక్టర్ గా క్లాప్ బోర్డులు మోయడం ఏంటి నెలకు పదిహేను వందల జీతమేంటి అంతే మరి సినిమాలంటే పిచ్చి మూడంటే మూడు సినిమాలు చూడు క్షేమంగా వెళ్లి లాభంగా రండి హనుమాన్ జంక్షన్ ఇలా ఇంకా ఎన్ని సినిమాలకు క్లాప్ కొట్టాలో సుకుమార్లోని సినిమా ప్రేమ కుదురుగా ఉండనివ్వడం లేదు అక్కడ కట్ చేస్తే వైజాగ్ బీచ్ సుకుమార్ ప్రకాష్ వేమారెడ్డిల మధ్య స్టోరీ డిస్కషన్స్ జరుగుతున్నాయి సుకుమార్ చెప్పిన లైన్కు వాళ్ళిద్దరూ ఫ్లాట్ ఆ బీచ్లోనే కథ మొత్తం ఓ వచ్చేసింది ఆ కథతో ప్రొడ్యూసర్ని ఒప్పించాలి హీరోని మెప్పించాలి వెండితెరను గెలిపించాలి ఆ రోజు ఎప్పుడొస్తుంది ఇంతలో విజయ్ ఫోన్ హనుమాన్ జంక్షన్ కి కెమెరా అసిస్టెంట్ అతను వివి వినాయక్కి సొంత తమ్ముడు కూడా ఆ ఫోన్ కాల్లో సుక్కు నితిన్ హీరోగా మా అన్నయ్య దిల్ సినిమా చేయబోతున్నాడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో నువ్వు చేదువు గాని రా అని చెప్పాడు విజయ్ వైజాగ్ లో రెడీ చేసుకున్న స్క్రిప్ట్ ని భద్రంగా బ్యాగ్లో పెట్టుకుని హైదరాబాద్ వచ్చేశాడు సుకుమార్ దిల్ షూటింగ్ కొత్త ప్రొడ్యూసర్స్ రాజు గిరి ఇంతకుముందు వీళ్ళు డిస్ట్రిబ్యూటర్స్ మణిరత్నం అమృత సినిమాను తెలుగులో డబ్బింగ్ కూడా చేశారు ఇది ఫస్ట్ డైరెక్ట్ సినిమా అంతా కుర్ర గ్యాంగ్ సందడి సందడిగా ఉంది లొకేషన్లో జోకులు కమెంట్లు హుషారే హుషారు సుకుమార్ మాత్రం సైలెంట్ గా ఉండేవాడు పనిలో మాత్రం వైలెంట్ ఎవరైనా ఏదైనా డౌట్ అడిగితే చాలా డెప్త్తో మాట్లాడేవాడు ప్రొడ్యూసర్ రాజుకి సుకుమార్ అంటే ఇంప్రెషన్ ఇటు వినాయక్ కూడా ఇతనిలో మంచి విషయం ఉందని సర్టిఫై చేశాడు ఇంకేముంది దిల్ రాజు ఆఫర్ ముందు పెట్టేశాడు దిల్ సినిమా హిట్ అయితే నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇస్తా కథ రెడీ చేసుకో అని రాజు హామీ సుకుమార్ ఏమో గాల్లో తేలిపోతున్నాడు ఇటు పక్క దిల్ సూపర్ హిట్ వినాయక్ కంటే ఎక్కువ సంబరపడిపోయాడు సుకుమార్ ఎందుకంటే ఈ హిట్ మీదే అతని ఫ్యూచర్ డిపెండ్ అయ్యింది రాజు మాట తప్పలేదు ఇదిగో సుక్కు విక్రమం చేసిన తమిళ సినిమా స్క్రిప్టు దీన్ని నువ్వు డైరెక్ట్ చేయాలి అంతే సుకుమార్ లో పెద్ద జర్క్ కన్ఫ్యూజన్ కూడా రీమేకా నాకిష్టం లేదు నా కథతోనే చేస్తాను అనేసాడు సరే నీ కథ ఏంటో చెప్పు అని అడిగాడు రాజు సుకుమార్ ఇమీడియట్ గా కథ చెప్పేశాడు రాజులో నో రెస్పాన్స్ నచ్చిందా నచ్చలేదా సుకుమార్లో విపరీతమైన టెన్షన్ చిన్నగా రాజు బాగుంది కానీ కమర్షియల్ గా వర్కౌట్ కాదేమో ఇంకేదైనా ఆలోచించు అనేసి వెళ్లిపోయాడు సుకుమార్ ఇన్ డిప్రెషన్ కట్ చేస్తే దిల్ రాజు ఆఫీస్ సుకుమార్ నేరసంగా లోపలికెళ్తున్నాడు హాల్లో దిల్ రాజు సురేందర్ రెడ్డి ఇంకా చాలా మంది కూర్చొని నవ్వుకుంటున్నారు రాసుకు నిన్న నువ్వు చెప్పిన కథ వెళ్ళక చెబితే ఎగ్జైట్ అయిపోతున్నారు వర్కౌట్ అయ్యేటట్టుంది మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం అని అప్పటికప్పుడు అనౌన్స్ చేసేశాడు దిల్ రాజు ఇప్పుడు సుకుమార్ ఇన్ ఫుల్ జోష్ అయితే మరి హీరో ఎవరు కథ నితినికి చెప్పాడు రవితేజన్ కలిశాడు ప్రభాస్ కూడా విన్నాడు ఫైనల్ గా కొత్త హీరోనే కరెక్ట్ అని డిసైడ్ అయ్యారు సుకుమార్ అండ్ రాజు అదే టైంలో ప్రభాస్ కోసం దిల్ స్పెషల్ ప్రొజెక్షన్ వేశారు ప్రసాద్ ల్యాబ్ థియేటర్ లో ప్రభాస్ ఫ్రెండ్స్ చాలా మంది వస్తున్నారు వాళ్ళలో ఒక అబ్బాయి చెంగు చెంగున అటు ఇటు తిరుగుతూ జోక్స్ కట్ చేస్తూ తెగ హడావిడి చేస్తున్నాడు దూరం నుంచి సుకుమార్ చూస్తూ ఉన్నాడు అరే అచ్చన్ నా హీరోలానే ఉన్నాడే అనుకున్నాడు కొంచెం దగ్గరికి చూస్తే అల్లు అర్జున్ గంగోత్రితో హీరోగా ఇంట్రడ్యూస్ అయ్యాడు ఈ స్టోరీకి ఇతనే యాక్ట్ అని ఫిక్స్ అయిపోయాడు సుకుమార్ దిల్ రాజు కి చెప్పేశాడు లేటెందుకు ఇప్పుడే అడిగేస్తే పోలా అంటూ అల్లు అర్జున్ ని పిలిచాడు రాజు వాళ్ళిద్దరికి కొంచెం దూరంగా సుకుమార్ నిలబడ్డాడు మా దగ్గర కథ ఉంది వింటావా అని అడిగాడు దిల్ రాజు గంగోత్రి తర్వాత ఇప్పటికి తొంభై ఆరు కథలు విన్నాను సార్ అన్ని రొటీనే వర్ర తిరిగిపోతుంది అని చెప్పాడు అర్జున్ ఈ కథ నీకు డెఫినెట్ గా నచ్చుతుందన్నాడు రాజు సుకు కథ చెప్పేస్తావా అని అన్నాడు అంతే కథ విని ఒక విజిల్ కొట్టేశాడు బన్నీ ఇప్పుడు అల్లు అరవింద్ కథ వినాలి అతనికి కూడా చెప్పేశాడు ఫస్ట్ హాఫ్ వరకు విని అర్జెంట్ మీటింగ్ ఉంది రేపు కలుద్దాం అన్నాడు ఆయన సుకుమార్కి ఏసీలో కూడా చెమట్లు పట్టేశాయి నచ్చలేదేమో అని డౌట్ల మీద డౌట్లు అదే టైంకి బన్నీ వచ్చి ఏం టెన్షన్ పడకు డాడీకి నచ్చింది సెకండ్ హాఫ్ హ్యాపీగా చెప్పేయండి అని చెప్పాడు నెక్స్ట్ డే సెకండ్ హాఫ్ విన్నర్ ఆయన బాగుంది కానీ ఎక్కడో ఏదో మిస్ అయింది అని చెప్పాడు అల్లు అరవింద్ ఆ చేంజెస్ కూడా చెప్పాడు త్రీ డేస్లో చేంజెస్ తీసి తీసుకొస్తానన్నాడు దిల్ రాజు త్రీ డేస్ కాదు టెన్ డేస్ కూర్చున్నాడు ఆ తర్వాత పర్ఫెక్ట్ గా ఫైనల్ స్క్రిప్ట్ రెడీ అయింది కానీ ఏదో డౌట్ అల్లు అరవింద్ ఈ ఈసారైనా ఓకే చేస్తారా అని ఒకవేళ అల్లు తో వర్కౌట్ కాకపోతే పవన్ కళ్యాణ్ ట్రై చేస్తే గుడ్ ఐడియా కానీ కలిసే లేదు అరవింద్కు బాగా తెలిసిన ఓ వ్యక్తి ఓ మీటింగ్లో దిల్ రాజును కలిశాడు అరవింద్ గారికి మీరేదో కథ చెప్పారట మార్పులు చేసి తీసుకొస్తే ఓకే చేసేట్టు ఉన్నారు అన్నాడు అతను క్యాజువల్ గా కట్ చేస్తే అల్లు అరవింద్ దగ్గర ఉన్నాడు సుకుమార్ కథ విని ఆయన ఫుల్ హ్యాపీ కానీ చిన్న డైలమా వేరే ప్రాజెక్ట్ కూడా లైన్ లో ఉంది ఏది ముందు డిసైడ్ చేయాలి అని చెప్పారు అరవింద్ పది రోజులు ఆగమన్నారు ఆ పది రోజులు సుకుమార్కి నరకం చివరకు సస్పెన్స్ వీడింది సుకుమార్ కి గ్రీన్ సిగ్నల్ చిరంజీవి కూడా కథ విన్నారు సుకుమార్ ప్రతి మైన్యూట్ బిట్ రాసుకొని చెప్పడం అలవాటు అదే ఆయనకి ప్లస్ అయింది రెగ్యులర్ కాలేజ్ గోయింగ్ లవ్ స్టోరీ కాదని ఆయనకు అర్థమైపోయింది గీత క్యారెక్టర్ కి కిట్ క్యాట్ చాక్లెట్ యాడ్ మోడల్ అను మెహత అజయ్ పాత్రకు శివ్ బాలాజీ ఇలా కాస్టింగ్ అంతా క్లియర్ మ్యూజిక్ ఫోటోగ్రఫీ ఎడిటింగ్ విషయంలో చాలా మొండిగా ఉన్నాడు సుకుమార్ సూపర్ టెక్నీషియన్స్ కావాలి మిగతా విషయాల్లో బడ్జెట్ కంట్రోల్ ఓకే గానీ ఈ మూడు క్రాఫ్ట్స్ విషయంలోనూ ఫ్రీడమ్ అడిగాడు సుకుమార్ దానికి దిల్ రాజు ఓకే చేసేశాడు ఇక ఎడిటర్గా శ్రీకర్ ప్రసాద్ లేదంటే మార్తాంటికే వెంకటేష్ కావాలి మార్తాంటికే ఓకే అయిపోయారు మ్యూజిక్ గా దేవశ్రీ ప్రసాద్ డబల్ ఓకే సాయంత్రం పూట స్టోరీ విని మిడ్ నైట్ ఫీల్ మై లవ్ ట్యూన్ రెడీ చేసి ఇచ్చేశాడు అంతలా కనెక్ట్ అయిపోయాడు ఇక మిగిలింది కెమెరామెన్ తమిళంలో పాపులర్ ఎవరో ఎంక్వైరీ చేశాడు రత్నవేలు గురించి తెలిసింది రాజీవ్ మినం శిష్యుడతను తమిళంలో అప్పటికే ఏడు సినిమాలు చేశాడు ఫస్ట్ మీటింగ్లోనే సుకుమార్ రత్నవేలు ఫ్రీక్వెన్సీ సెట్ అయిపోయాయి ఇక టైటిల్ ఏంటి నచికేత ఇదేం పేరు ఎంత ట్రెండి కథకు ఎంత ఓల్డ్ నేమా దిల్ రాజు ఏదైనా ఓపెనింగ్ గా చెప్పేస్తాడు సుకుమార్ మార్కెట్ నుంచి పిల్లల పేర్ల పుస్తకాలు తెప్పించాడు ఫస్ట్ పేజీలోనే పేరు దొరికేసింది బ్యూటిఫుల్ నేమ్ ఆర్య అంటే సంస్కృతంలో మొదటివాడు బన్నీ కసి మీద ఉన్నాడు ఫస్ట్ సినిమా హిట్టు ఇది కూడా ఇంప్రెస్ చేస్తే ఇక సెటిల్ అయిపోవచ్చు అసలే మనసుకు నచ్చిన కథ ఆర్యా పాత్రలో లేనమవడం కోసం ఎన్ని కసరత్తులు చేయాలో అన్ని చేసేస్తున్నాడు హెయిర్ స్టైల్ మార్చేశాడు కాస్ట్యూమ్స్ లుక్ టోటల్ గా కొత్త బన్నీ కనిపించేశాడు రెండు వేల మూడు నవంబర్ పంతొమ్మిది అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్ ఓపెనింగ్ చిరంజీవి క్లాబ్ పవన్ కళ్యాణ్ కెమెరా స్విచ్ ఆన్ కే రాఘవేంద్రరావు ఫస్ట్ షాట్ డైరెక్షన్ యంగ్ బ్లడ్ న్యూ కాన్సెప్ట్ టీం మొత్తం హుషారుగా ఉన్నారు షూటింగ్ లో కూడా అంతే హుషారు సుకుమార్ క్వాలిటీ విషయంలో జగముండి అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చి తీరాల్సిందే ఎనభై రోజులు అనుకుంటే వర్కింగ్ డేస్ నూట ఇరవై అయింది బడ్జెట్ పెరిగిపోయింది అయినా సరే దిల్ రాజు బేఫికర్ ప్రోడక్ట్ మీద కాంటెంట్ అలాంటిది రెండు వేల నాలుగు మే ఏడు మార్నింగ్ షో డెబైట్ టాక్ బాగుందని అనడం లేదు బాగోలేదని చెప్పడం లేదు ఏదో డైలమా ఎందుకంటే కాన్సెప్ట్ అలాంటిది దిల్ రాజ్ కి మాత్రం నో టెన్షన్ సుకుమార్ అయితే వన్ ట్వంటీ డేస్ ఫిల్మ్ అని నమ్మాడు ఈవినింగ్ కి క్లారిటీ వచ్చేసింది ఆర్యా సూపర్ డూపర్ హిట్ సుకుమార్ కి ఫోన్ల మీద ఫోన్లు వన్ సైడ్ లవ్ కాన్సెప్ట్ ని చాలా బాగా డీల్ చేశాడని క్రెడిట్స్ బన్నీ కైతే ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ గంగోత్రికి దీనికి టోటల్ లుక్ చేంజ్ బన్నీ ఇకపై స్టైలిష్ స్టార్ అని ఎవరో ఓ కాయిన్ వేశారు అది అక్కడ నుంచి కంటిన్యూ అయింది పాటలన్నీ మారుమోగిపోయాయి ఫీల్ మై లవ్ సాంగ్ బాగా పట్టేసింది ఇక అమలాపురం సాంగ్ అయితే కిక్ ఇచ్చింది నాలుగు కోట్లతో తీసిన సినిమా పదహారు కోట్లకు పైగా వసూలు చేసింది ఆ మూమెంట్స్ లో ఆడియన్స్ కి ఆ అంటే అల్లు అర్జున్ ఆ అంటే ఆర్యా ఇది మొత్తానికి ఆర్యా ఫ్లాష్ బ్యాక్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎన్టీఆర్ ఏఎన్ఆర్ లాంటి ఇద్దరు స్టార్ హీరోలున్నా కూడా సూర్యకాంతను హైలైట్ చేసి గుండమ్మ కథ అని టైటిల్ పెట్టడం ఆ రోజుల్లో పెను సంచలనం ఈ సినిమా తెలుగు ప్రేక్షకులతో పాటు ఏఎన్ఆర్ కుటుంబాలకు కూడా ఎన్నో తీపి జ్ఞాపకాలను మిగిల్చింది వాస్తవానికి ఏఎన్ఆర్ కలిసి నటించిన గుండమ్మ కథను రీమేక్ కూడా చేయాలనుకున్నారు కానీ అది వర్కౌట్ కాలేదు దీనికన్నా ముందు బాలకృష్ణ నాగార్జున కలిసి ఓ సినిమాలో నటించాలి అనుకున్నారు కానీ ఎందుకో ఆ ప్రాజెక్ట్ కూడా వర్కౌట్ కాలేదు దీంతో ఒకే స్క్రీన్ పై వీళ్ళిద్దరినీ చూడాలనుకున్న అభిమానుల ఆశలు ఎప్పటికీ నెరవేరలేదు అయితే నందమూరి మూడో తరం వారసులు ఎన్టీఆర్ అలాగే అక్కిని నాగచైతన్య కలిసి గుండమ్మ కథను భవిష్యత్తులో రీమేక్ చేస్తారన్న టాక్ కూడా ఉంది మరి అసలు ఇది జరుగుతుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో చెప్పాలంటే చాలా కష్టం కానీ గుండమ్మ కథ మాత్రం తెలుగు చిత్రాలన్నింటిలో కూడా ఓ మైలు రాయి తెలుగు ప్రేక్షకుల హృదయాన్ని గుండమ్మ కథ దోచేసింది మరి ఖచ్చితంగా ఈ సినిమా రీమేక్ చేయాలి మరి అందులో ఎవరు హీరోలుగా ఉంటే బాగుంటుంది మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి